Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు RR bulls అండి. డి రోహన్ బాబు గారు, తుర్కపల్లి గ్రామం, శామీర్పేట మండలం, మేడ్చల్ జిల్లా అండి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. చాలామంది అడుగుతున్నారండి రోహన్ బాబు గారి గిత్తల షెడ్ చూపించమని. ఇది వచ్చేసరికండి పుంగనూరు గిత్త అండి. వారు ముద్దుగా పెంచుకున్నటువంటి గిత్త, పెంచుకుంటున్నటువంటి గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికండి జూనియర్ గిత్త అండి. జూనియర్ విభాగం ఆడుతుంది. ఈ గిత్త పేరు బసవ అండి. బసవ అంటారు. ఈ గిత్త వచ్చేసరికండి జూనియర్ విభాగం గిత్త అండి. రాజేష్ గిత్త అంటారు. ఈ గిత్త వచ్చేసరికండి గిత్త వారు ముద్దుగా పిలుచుకునేది జగమొండి అంటారండి. ఈ గిత్తనే జగమొండి, గిత్త పేరే జగమొండి. కానాల వెంకటరెడ్డి గారి గిత్త అండి. జూనియర్ విభాగం గిత్త అండి. చూశారు కదండి. ఈ గిత్త వచ్చేసరికండి తెనాలి గిత్త అంటారండి. ఈ గిత్త ఈ సంవత్సరం సబ్ జూనియర్ విభాగంలో దిగాలండి. సబ్ జూనియర్ విభాగంలో దిగాలండి. ఈ గిత్త సబ్ జూనియర్ విభాగంలో దిగాలండి. ఈ గిత్త కూడా, ఈ గిత్తని సామ్రాట్ అంటారండి. రీసెంట్గా ఎస్కొత్తూరు పాణ్యం మండలం వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి దగ్గర నుంచి, బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి.
సబ్ జూనియర్ దిగవలసిన గిత్త అండి. చూశారు కదండి, సామ్రాట్ అండి. ఈ గిత్త ఈ సంవత్సరం న్యూ కేటగిరీ దిగాలండి. రేపు పత్తిపాటి పందానికి సిద్ధంగా ఉంది. పత్తిపాటి పందానికి దిగాలండి. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికి అండి జూనియర్ విభాగం గిత్త అండి. కే రాజుపాలెం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి రీసెంట్గా. జూనియర్ విభాగంలో ఆడాలి. చూశారు కదండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 4 పళ్ళ నుంచి 6 పళ్ళకు వచ్చిందండి రీసెంట్గా. రేపు పత్తిపాటి పందానికి పొత్తు దొరికితే ఆడతారండి. దీన్ని తీసుకొని వస్తారండి పొత్తు కనుక దొరికితే. 4 నుంచి 6కు వచ్చిందండి రీసెంట్గా. ఈ గిత్త వచ్చేసరికి అండి ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో దిగాలండి. చూసారు కదండి. ఈ గిత్త వచ్చేసరికి అండి రీసెంట్గా పళ్ళు కలిపిందండి. ఈ గిత్త 2025-26 న్యూ కేటగిరీ విభాగానికి వచ్చే సంవత్సరం అండి. ఈ సీజన్ కాదండి, వచ్చే సీజన్కి అండి. చూసారు కదండి. ఈ గిత్త వచ్చేసరికి అండి సీనియర్ గిత్త అండి, సీనియర్ విభాగం గిత్త. ఈ గిత్తలు వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు అండి. ఈ సీజన్ అయితే తీయట్లేదండి, నెక్స్ట్ సీజన్కి అండి. 2025-26 న్యూ కేటగిరీ సీజన్కి అండి ఈ జత.
చూసారు కదండి, ఈ గిత్త కూడా, ఈ గిత్త ఈ గిత్త అండి పొత్తు, సారీ ఈ గిత్తను ఈ గిత్త అండి జత. 2025-26 న్యూ కేటగిరీ సీజన్కి అండి ఈ జత. చూసారు కదండి ఫ్రెండ్స్, చూసారు కదండి, మొత్తం 13 గిత్తల షెడ్ అండి. వీరి దగ్గర 13 గిత్తలు, ఒకటి పుంగనూరు గిత్త, 14 ఉన్నాయండి. ఈ 14 గిత్తల షెడ్ అండి ఇది. చూసారు కదండి. Thank you అండి.